ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఎన్టీఆర్ జిల్లా సహా అధ్యక్షురాలు లీలా నా పేరు. ప్రస్తుతం బదిలీల షెడ్యూలు, ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ పేరుతో గత నెల రోజుల నుంచి కూడా ఇదిగో అదిగో అని షెడ్యూల్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా రీఅపార్షన్ చేస్తున్నాము, రేషనలైజేషన్ చేస్తున్నాము అని పేరుతో ఇప్పటిదాకా మాకు అసలు షెడ్యూల్ అనేది రిలీజ్ చేయలేదు. మరి మాకున్న డిమాండ్స్లో ముఖ్యంగా మరి ముఖ్యంగా షెడ్యూల్ రిలీజ్ చేయాలి. అట్లాగే మరి 117 జీవో దాన్ని అర్జెంటుగా రద్దు చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే గతంలో మేము ఏదైతే కోరుకున్నామో మళ్ళీ ఇప్పుడు 7 రకాల పాఠశాలని 9 రకాల పాఠశాలగా విభజించి మరి మా మీద రకరకాలైన ఒత్తిళ్లు తీసుకొస్తున్నారు. యూపీ స్కూల్స్ని ఏనాటి నుంచో ఉన్న యూపీ స్కూల్స్ని రద్దు చేశారు. యూపీ స్కూల్స్ని కొనసాగించాలి. అట్లాగే బేసిక్ స్కూల్స్, ప్రైమరీ స్కూల్స్ అని చెప్పిస్తున్నారు. మరి వాటిల్లో ఉన్న ప్రైమరీ స్కూల్ హెచ్ఎంస్ని అందరికీ కూడా సర్దుబాటు చేస్తూనే సర్ప్లస్గా మిగిలిపోయిన స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా మరి వాటిల్లో సర్దాలి. అట్లాగే మరి హై స్కూల్స్లో 3, 4, 5 దాంట్లో విలీనం చేసిన ఒకప్పుడు ఇప్పుడు మళ్ళీ వాళ్ళని విడదీసి వేరే పాఠశాలకు పంపించారు. అక్కడ మిగులుగా ఉన్న సర్ప్లస్ స్కూల్ అసిస్టెంట్ని ఏ విధంగా సర్దుతారనేది ఒక క్లారిటీ లేదు ఇప్పటిదాకా. మరి ఎన్నో సంవత్సరాల నుంచి దాదాపుగా 25, 26, 27 సంవత్సరాల సర్వీస్ ఉన్న వాళ్ళం ఏ పాఠశాలలో అయినా పిల్లల్ని పెంపొందించి ఈరోజు విద్యా వ్యవస్థను ఒక నాడిలో, ఒక గాడిలో పెట్టిన వాళ్ళ మమ్మల్ని 117 జీవోతో సర్ప్లస్ టీచర్లని పేరుతో మమ్మల్ని బయటకు తీసి మరి ఏ పాఠశాలలో ఏంటనేది ఒక క్లారిటీ లేదు. ఇప్పటిదాకా లిస్టులు అనేది కూడా ఇదిగో అదిగో అంటున్నారు. యూపీ స్కూల్స్లో ఉన్న స్కూల్ అసిస్టెంట్స్ కూడా తీసేశారు. మరి మాలో మాకే ఎస్జిటి అని, స్కూల్ అసిస్టెంట్ అని రకరకాలుగా విభేదాలు తీసుకొస్తున్నారు. మేమందరం కూడా ఒక తాటి మీదకి మేము అనుకునేది ఏంటంటే ఏ పాఠశాల అయినా తగు న్యాయం చేయాలి ప్రతి ఒక్కరికి కూడా. మరి ముఖ్యంగా అసలు అర్జెంటుగా మనకి బదిలీల షెడ్యూల్ అనేది రిలీజ్ చేయాలి. అలాగే వీటిలో మాకున్న సమస్యల్లో ప్రమోషన్ సంబంధించి వీటితో పాటు ఇది ఉండగానే మళ్ళీ DSC అంటున్నారు. అసలు మిగిలిపోయిన పోస్టులు అంటున్నారు. ఏదైనా కూడా క్లారిటీ లేదు. మరి ఈరోజు మేము ఈ ధర్నా తలపెట్టిన తర్వాత ఏ రకమైన టర్న్ తీసుకుంటుందో గవర్నమెంట్ చూడాలండి. లేదంటే పాతగా అయితే ఏం జరిగింది, దీంతో పాటుగా మళ్ళీ కొత్తగా వచ్చిన మెసేజ్లు ఏంటంటే నిన్న మొన్న మీ స్కూల్స్ మేము పర్యవేక్షిస్తాము, ప్రత్యేకంగా పర్యవేక్షిస్తామని నోటీసులు వస్తున్నాయి. ఈ రకమైన పర్యవేక్షణ గతంలో గత ప్రభుత్వం కూడా చేస్తుంది. ఎప్పుడు ఉండేదే పర్యవేక్షణ అనేది, చెప్పి చేయక్కర్లేదు. మేము ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటాం. పాఠశాల సమయానుకూలంగా ఏది గవర్నమెంట్ ఏది చేసినా కూడా మేము దానికి అనుకూలంగానే పనిచేస్తాము. స్పెషల్గా మిమ్మల్ని పర్యవేక్షణ చేస్తామని దానికి సంబంధించి మా మీద ఏం బెదిరింపు చర్యలు ఏం తీసుకోవసరం లేదు. ఎప్పుడు కూడా పాఠశాలకు సమయానికి వెళ్తాము. ఈ రకమైన బెదిరింపులు ఉంటే కనుక గత ప్రభుత్వం ఎలా ఉందో మరి అలాంటి పరిస్థితులు వస్తాయి. అర్జెంటుగా మరి ముఖ్యంగా మనం బదిలీ షెడ్యూల్ మాత్రం రిలీజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు ఎన్ ముత్తయ్య, యూటీఎఫ్ రాష్ట్ర ప్రచురణ కమిటీ సభ్యులు. మెయిన్ ఈరోజు మేము కొన్ని డిమాండ్స్తో ధర్నా చేస్తున్నాము. ఉపాధ్యాయ సంఘాలతో ప్రతి శనివారం కమిషనర్ గారు సమావేశం నిర్వహిస్తూ కూడా వీళ్ళతో చర్చించేదేమి లేకుండా వాళ్ళు చెప్పినవే వీళ్ళు వినేటట్టు ఒక నిరంకుశ ధోరణిలో ఉన్నారు. కాబట్టి దానికి వ్యతిరేకంగా మా డిమాండ్స్ని ప్రజెంట్ చేస్తూ ఈరోజు ధర్నా చేస్తున్నాము. ఒకటి మెయిన్ బదిలీల షెడ్యూల్ని విడుదల చేయాలని, అలానే రెండోది ప్రమోషన్ షెడ్యూల్ని కూడా విడుదల చేయాలని, రెండు బేసిక్ ప్రాథమిక పాఠశాలలో 1:20కి ఎస్జిటి పోస్ట్ని కేటాయించాలని, అలానే యూపీ స్కూల్ని కొనసాగించాలని, +2 స్కూల్లో అర్హత కలిగిన ఉపాధ్యాయుల్ని నియమించాలని, అలానే ఇంకా ఎస్జిటి మాన్యువల్ కౌన్సిలింగ్ జరపాలని, ఇవి ఈ డిమాండ్స్తో మేము మున్సిపల్ పాఠశాలల్లో అప్గ్రేడేషన్ ప్రక్రియ త్వరగా చేయాలని, మైనర్ మీడియం బోధించే స్కూల్స్లో ఉపాధ్యాయుల్ని అదనంగా నియమించాలని డిమాండ్స్తో మేము ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది.
నా పేరు మహేష్ వెంకటేశ్వర అండి. యూటీఎఫ్ ఎన్టీఆర్ జిల్లా ఆడిట్ కమిటీ నెంబర్ని. ప్రభుత్వం వేసవి సెలవుల్లోనే బదిలీలు చేస్తానని ఆర్భాటంగా టీచర్స్ బదిలీల యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చి ఇంతవరకు కూడా బదిలీ షెడ్యూల్ తీసుకురాలేదు. మరి గత ప్రభుత్వం ఇచ్చి 117 జీవో ఇచ్చి ఆ పాఠశాల విద్యా వ్యవస్థని అస్తవ్యస్తం చేసి ఆ 117 జీవోని రద్దు చేసి మరి పాఠశాలల వ్యవస్థని బాగు చేస్తామని చెప్పి నూతన గవర్నమెంట్ వచ్చింది. మరి ఉపాధ్యాయులు ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్నారు. మరి వెంటనే బదిలీల షెడ్యూల్ని విడుదల చేయడంతో పాటు ప్రభుత్వ పాఠశాలకి గొడ్డలు పెట్టుకుంటూ ఉన్నటువంటి 117 జీవోని రద్దు చేయాలి. మరి యూపీ స్కూల్ని కూడా మరి మహిళల అంటే బాలికల యొక్క విద్యను ప్రోత్సహించడానికి మరి హై స్కూల్స్ దూరంగా ఎక్కడైతే ఉన్నాయో ఆ యొక్క యూపీ స్కూల్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఈ ప్రభుత్వం యూపీ స్కూల్ వ్యవస్థను రద్దు చేసి మళ్ళీ బాలికల యొక్క డ్రాప్ అవుట్స్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మా సంఘం తరపున ఉపాధ్యాయులు కూడా అందరూ కూడా అడుగుతున్నారు యూపీ స్కూల్ వ్యవస్థను కొనసాగించాలని. ఈ రెండింటిని కూడా విద్యా శాఖ మంత్రులు పరిశీలించి వీటన్నిటిని కూడా విద్యారంగానికి మేలు చేసే నిర్ణయాలు తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకున్నాం.
పి రమణయ్య, యూటీఎఫ్ ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ. ట్రాన్స్ఫర్స్ జీవో అనేది చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. దాంట్లో ఎలిమెంటరీ స్కూల్స్లో 1 నుంచి 5 దాకా పెడతా ఉన్నారు. దానికి మేము ఆమోదమే. కాకపోతే ఏంటంటే ఆ స్కూల్స్ వ్యవస్థలో ప్రతి స్కూల్లో పిల్లలు తక్కువ ఉన్నారు అని చెప్పేసి దాన్ని తీసేయటం, ఫౌండేషన్ స్కూల్ చేయటం దానికి వ్యతిరేకం. దాన్ని అలాగే యూపీ స్కూల్స్ వ్యవస్థని ఉంచాలని గట్టిగా కోరుకుంటున్నాం. యూపీ స్కూల్ వ్యవస్థ లేకపోతే పిల్లలందరూ డ్రాప్ అవుట్ అయ్యే అవకాశం ఉన్నది. 4 కిలోమీటర్ల లోపల పిల్లలు ఆ స్కూల్కి, హై స్కూల్కి దూరంగా ఉన్న స్కూల్కి వెళ్ళాలి అంటే ఆడపిల్లలు వెళ్ళేటటువంటి అవకాశం లేదు. కాబట్టి యూపీ స్కూల్ వ్యవస్థని ఉంచాలని చెప్పేసి గట్టిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే హై స్కూల్స్తో రోల్తో సంబంధం లేకుండా ఎక్కువ మంది పిల్లలు ఉన్న దగ్గర పోస్టులు అధికంగా ఉంచే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే DSC అంటున్నారు. ముందు ఈ సర్దుబాటు వ్యవస్థ అనేది పూర్తిగా లేకుండానే DSC అనేది దానికి ఎంత ఉంటాయి, ఎన్ని ఉంటాయి అనేది కూడా ఆ నిబద్ధత లేదు. తర్వాత జియో నెంబర్ 117ని రద్దు చేస్తూ అంటూనే దాన్నే ఆచరిస్తూ ఉన్నారో జీవోని పూర్తిగా రద్దు చేసి 1, 2, 3 తరగతుల్ని ఆ స్కూల్కి పంపించేసి విద్యా వ్యవస్థని 1 నుంచి 5 దాకా, తర్వాత 6 నుంచి 10 దాకా కొనసాగించాలని చెప్పి యూటీఎఫ్ తరఫున గట్టిగా కోరుకుంటూ ఉన్నాం.
ఓకే, సుందరయ్య, యూటీఎఫ్ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇవాళ ఏపీ యూటీఎఫ్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాలు ఇవాళ ధర్నా జరుగుతుంది. ముఖ్యంగా బదిలీలకు సంబంధించిన షెడ్యూల్ వెంటనే విడుదల చేయాలని చెప్పి, పదోన్నతులకు సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల చేయాలని చెప్పి, పాఠశాలల పునర్విభజనకు సంబంధించిన జీవోలు వెంటనే విడుదల చేయాలని చెప్పి యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఇవాళ అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నా జరుగుతుంది. ఇవాళ మే 12వ తారీఖు. ఈ ప్రభుత్వం గత 4 నెలల నుంచి ప్రతి శుక్రవారం ఉపాధ్యాయ సంఘాలతో మీటింగ్లు జరిపి బదిలీలు కానీ పదోన్నతులు కానీ అన్నీ కూడా పారదర్శకంగా జరుపుతామని చెప్పి పిలుపునిచ్చింది. కానీ ఇప్పటికి మే 12 వచ్చినా కానీ ఇప్పటికి కూడా జీవోలు విడుదల లేని పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితుల్లో మాత్రమే వాళ్ళ యూటీఎఫ్గా వాళ్ళ ధర్నాకు దిగాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఇవాళ ఉపాధ్యాయుల బదిలీలు యాక్ట్ పెట్టిన తర్వాత ప్రభుత్వం కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఇవాళ కోర్టు కేసులు సంబంధించి యాక్ట్ కూడా కోర్టు కేసులకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం తగు జాగ్రత్తగా తగు చర్యలు తీసుకుంటే కోర్టు కేసుల దాకా వెళ్ళే పరిస్థితి ఉండేది కాదు. రెండోది, పదోన్నతులకు సంబంధించి గత 2 సంవత్సరాల నుంచి కూడా ఉపాధ్యాయులు చాలా మంది రిటైర్ అవుతున్నారు. ఆ ప్లేసుల్లో ఇప్పటికి కూడా ఉపాధ్యాయులకి ప్రమోషన్ లేకుండా పోయినాయి. దీనివల్ల హై స్కూళ్ళలో సబ్జెక్ట్ టీచర్లు చెప్పేవాళ్ళు లేకుండా పోయారు. కాబట్టి ప్రమోషన్ సంబంధించిన షెడ్యూల్ కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇక మూడోది, పాఠశాల పునర్విభజన సంబంధించి గతంలో ప్రభుత్వం 117 జీవో చేసినప్పుడు గత మన విద్యాశాఖ మంత్రి గారు ఆనాడు 117 జీవో రద్దు చేసి నేను కొత్తగా ఆల్టర్నేట్ జీవోలు చెప్పి విడుదల చేస్తామని చెప్పి చెప్పారు. ఈ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం అయినా కానీ దీనికి సంబంధించిన ఆల్టర్నేట్ జీవో లేదు. మరి విద్యా సంవత్సరం వచ్చే సంవత్సరం జూన్ 12 ప్రారంభం కాబోతుంది. ఇప్పుడు ఏ ప్రాంతంలో ఏ స్కూల్ ఉంది, యూపీ స్కూల్ ఉందా, హై స్కూల్ ఉందా, మోడల్ ప్రైమరీయా, +2 ఫౌండేషన్ స్కూలా, ఎక్కడ ఏ స్కూల్ ఉందో కూడా తెలియని గందరగోళ పరిస్థితుంది. ఈ నేపథ్యంలోనే మరి విద్యా సంవత్సరం ప్రారంభమైన నేపథ్యంలోనే మరి ప్రభుత్వం పాఠశాల పునర్వ్యవస్థకు సంబంధించిన జీవో వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే విద్యాలోకం, ప్రభుత్వ విద్యారంగానికి సంబంధించిన విద్యార్థులు ఎక్కడ చేరాలో ఎక్కడ చదవాలో అవి అగమ్యగోచరంగా ఉన్న పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వ పెద్దలు వెంటనే ఆలోచన చేసి ఈ పునర్విభజన జీవో కానీ, బదిలీల జీవో కానీ, పదోన్నతుల జీవో కానీ విడుదల చేయాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో రేపు మే 15వ తారీఖు రాష్ట్ర కేంద్రంలో సిఎస్సి దగ్గర కూడా రాష్ట్ర స్థాయిలో యూట్యూబ్ ధర్నా చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ వెంటనే ప్రభుత్వ పెద్దలు కానీ విద్యాశాఖ అధికారులు కానీ వెంటనే మరి చర్యలు తీసుకొని బదిలీల జీవో కానీ, షెడ్యూల్ జీవో కానీ, మరి పదోన్నతుల జీవో కానీ, షెడ్యూల్ కానీ విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.